Hi guys, welcome to my channel. ఈరోజు అయితే నేను పర్లో తిరునాళ్ళకి అయితే వెళ్తున్నాను అనమాట. మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. రెడీ అయ్యి అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి ఇక్కడైతే వచ్చేసాను. ఇక్కడ పిల్లలేమో ఆడుకుంటున్నారు. పర్లో తిరునాళ్ళు అనమాట, అంటే కళ్యాణం చేస్తారనమాట. చాలా బాగా అయితే ఉంటుందంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ పిల్లలందరూ అయితే ఆడుకుంటున్నారు. అందరం రెడీ అయ్యి బయట ఉన్నాం అనమాట. ఎందుకంటే ఆటో కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఆటో కూడా ఈలోపు వచ్చేసింది. ఇంకా పిల్లలందరూ ఆటో ఆపేసి ఇంకా మంచిగా ఆటోలో ఎక్కి కూర్చున్నారు. పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూర్చున్నారనమాట. నేనైతే ఫస్ట్ టైం ఆటో ఎక్కుతాము, కానీ బ్యాక్ సైడ్ ఎప్పుడు కూర్చోలేదు కదా. ఇట్లా బ్యాక్ సైడ్ కూర్చోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అయితే ఇంకా వెళ్తున్నాం. ఈ తిరునాల అంటే పర్లో అన్నాను కదా, గూడవల్లి తిరునాల అని కూడా అంటారనమాట. అంటే ఆ ఊరి పేరు గూడవల్లి అనుకుంటా, నాకు అంత క్లారిటీగా అయితే తెలీదు. ఇక్కడ బండి ఉంది కదా, ఇది కూడా అక్కడికే వస్తుంది అనమాట. బండ్లు కట్టుకొని అయితే వస్తారు. అంటే మనకి ఏమంటారంటే పెద్ద పెద్ద బండ్లు కడతారు కదా స్వామివారికి, అట్లా కట్టుకొని వస్తారు. ఇక్కడ ఉండేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట. నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. అందుకనే వెళ్తున్నాను. మా మ్యారేజ్ అయిన కొత్తలో ఒకసారి జరిగింది, కానీ అప్పుడు వెళ్ళలేదన్నమాట ఎందుకో. కానీ అప్పుడు కూడా ఊర్లోనే ఉన్నాము. ఆ తర్వాత మళ్ళీ ఇదే ఊర్లో ఉండడం, ఇంక అందుకని ఈరోజు అయితే వెళ్తున్నాం అనమాట. ఒకసారి కూడా చూడలేదు కదా అని మేమేమో ఎప్పుడు లైటింగ్ ఉంటే ఎప్పుడు ఫొటోస్ దిగుదామా అని అయితే కాసుకొని కూర్చున్నాం అనమాట. అందుకే ఎక్కడ లైటింగ్ ఉంటే అక్కడ ఫొటోస్కి పోజులు ఇచ్చుకుంటూ వెళ్తున్నాం అనమాట. మా కజిన్స్ ముగ్గురం అయితే మేము వెనక్కి కూర్చున్నాం, మిగతా వాళ్ళందరూ ముందు కూర్చున్నారు. మా కన్నయ్యని కూడా ముందు కూర్చోబెట్టాను అనమాట. మా నాయనమ్మ వాళ్ళు ఉంటే ముందు కూర్చోబెట్టేశాను. ఇంకెందుకంటే మళ్ళీ గాలికి కొంచెం జలుబు అలా చేస్తుంది కదా అనేసి. అది కాక మా తోటికోడళ్ళ పిల్లలు కూడా ఉన్నారు, ఇంక అందుకని ముందు కూర్చున్నారు అనమాట. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట గుడి దగ్గరికి. చాలా బాగుంటుంది. నాతో పాటు మీరు చూసేసేయండి కళ్యాణం అయితే. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చెప్పులు ఇప్పి వెళ్ళడమే. చూసారు కదా, అటు కోలాటం అవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ క్యాప్చర్ చేశాను, చూద్దరు వచ్చేసేయండి. ఇంకా టెంపుల్లోకి అయితే వచ్చేసామన్నమాట. కాలు కడుక్కొని టెంపుల్లోకి వచ్చేసి ఇంకా దండం అయితే పెట్టేసుకుంటాం. మా కన్నయ్య ఏమో ఎందుకో కానీ ఏడుస్తున్నాడు, ఎందుకు అనేది చెప్పట్లేదు అనమాట. ఇంక అందుకని ఇంకా బతిమలాడుకొని తీసుకొని వెళ్ళి స్వామివారికి దండం పెట్టేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. మామూలుగా అయితే కొబ్బరికాయ ముందే కొట్టాలి, కానీ మేమేంది మర్చిపోయి వెళ్ళిపోయామన్నమాట. గుళ్ళోకి వెళ్ళిపోయి అందరం దండం పెట్టుకొచ్చుకున్నాక ఆ తర్వాత గుర్తొచ్చి మళ్ళీ తర్వాత వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టాము. ఫస్ట్ అయితే దండం పెట్టించేసాను అనమాట మా కన్నయ్య చేత. దండం పెట్టుకొని ఇంకా మేమిద్దరం అప్పుడు బయటకు వచ్చేసామన్నమాట. ఇదే అనమాట గుడి అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. మనం కళ్యాణం మీద కూర్చోవడానికి చాలా మంది అయితే వచ్చారనమాట. అంటే మనం ముందే చెప్తే వాళ్ళు ఇంతమంది జంటలు అనేసి చెప్తారనమాట. ఇంక ఇక్కడ గుళ్ళో దండం పెట్టేసుకొని ఇంక బయటకైతే వెళ్ళిపోయాం. కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయామన్నాం కదా, అందుకని ఇంక దండం పెట్టేసుకొని వచ్చి కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అనమాట. మా కన్నయ్య ఏమో నేను కొడతాను అంటున్నాడు, ఇంక అందుకని చేపెట్టించి కొట్టించా అనమాట. కొబ్బరికాయ కొట్టేటప్పుడు మళ్ళీ చేతులు అయితే పడతాయి కదా, అందుకని చాలా జాగ్రత్తగా. నాకు ఇంతవరకు నిజంగా చెప్పాలంటే సరిగ్గా కొబ్బరికాయ కొట్టడం రాదనమాట. మా కన్నయ్య ఇంకా నా మీద చాలా బాగా కొడతాడని చెప్పొచ్చు, కానీ ఇది కొంచెం చిన్న కాయ కాబట్టి మా కన్నయ్యకి రాదని ఇంక నేనే పట్టుకొని కొట్టించేసాను. చూసారు కదా ఎన్ని దెబ్బలకు పగిలిందో నాకైతే. ఇంకా కొబ్బరికాయ కొట్టాక దండం పెట్టించేసాను అనమాట. దండం పెట్టేయనవసరం లేదు, తనే పెట్టేసుకుంటాడు. ఇంకా దండం పెట్టేసుకొని ఇంకైతే వెళ్ళిపోయాం. కళ్యాణం అయితే జరుగుతుందనమాట. మేము ఆల్రెడీ వచ్చేసరికి ఇక్కడ కళ్యాణం జరగంగానే తర్వాత తలంబ్రాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఈ లోపు మనం ఒక్క రౌండ్ వేసేసుకుందాము అనేసి అలా అయితే వెళ్ళొచ్చేసామన్నమాట. చూసేయండి మీరు కూడా స్వామివారిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం అనమాట ఇదైతే. మీరు దండం పెట్టేసుకోండి మరి. నాగమయ్య స్వామి అయితే ఇక్కడ ఉండారనమాట. ఇప్పుడు ఇంకా మనం కోలాటం దగ్గరికి వెళ్దాం, వచ్చేసేయండి. కోలాటం అయితే చాలా బాగా ఇస్తారు మన, అంటే గ్రూప్స్ వైజ్గా డివైడ్ అయ్యి కొంతమంది ఒక గ్రూప్, కొంతమంది ఒక గ్రూప్ అలా వేస్తారు కదా. కొంతమంది ఏమో ఈక్వల్ శారీస్ కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో విడివాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంకా కోలాటం ఒక రెండు పాటలకైతే చూసి వెళ్ళిపోయామన్నమాట. నాతో పాటు మీరు కూడా కోలాటం చూసేసేయండి. అవును, ఇంతకు మీలో ఎంతమంది కోలాటం అంటే ఇష్టమో కూడా కమెంట్ చేసేసేయండి. మా నాయనమ్మ వాళ్ళు కోలాటం, భజన, తాళం భజనలు ఇలా చాలా చేస్తారనమాట. చిన్నపిల్లప్పుడు మా నాయనమ్మ ఎప్పుడైనా దసరా హాలిడేస్కి కానీ సమ్మర్ హాలిడేస్కి కానీ వచ్చినప్పుడు ఇలా మమ్మల్ని తీసుకొని వెళ్ళేదన్నమాట. మా నాయనమ్మ అంటే ఊర్లో జరిగే వాటికైతే తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఊర్లో గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళకైతే తీసుకొని వెళ్ళేవాళ్ళు. వాళ్ళతో పాటు నైట్ అంతా ఉండి మంచిగా చూసి ఆడుకొని అప్పుడు ఇంకా మళ్ళీ మేము వచ్చేసేవాళ్ళం అనమాట. నైట్ 12 అలా కూడా అవుతుంది మా నాయనమ్మ వాళ్ళు వచ్చేసరికి. మా నాయనమ్మ వాళ్ళు భజన, కోలాటం ఇవన్నీ చేస్తారనమాట. నాతో పాటు ఇంకా మీరు కూడా చూసేసేయండి కోలాటాన్ని. ఇంకా కోలాటం అయిపోయాక ఇంకా మళ్ళీ గుళ్ళోకి అయితే వచ్చేసామన్నమాట. ఈ మధ్యలో ఐస్ క్రీమ్ బ్రేక్ కూడా తీసుకున్నాం, కానీ ఆ వీడియో తీయలేదు, ఎందుకంటే ఐస్ క్రీమ్ని స్నాప్లోకి ఫొటోస్ తీసుకోవడానికి సరిపోయిందనమాట. ఇంకా వీడియో అయితే తీయలేదు, అందుకని వీడియో క్లిప్ లేదు. ఐస్ క్రీమ్ తిని ఇంకా గుళ్ళోకి వచ్చేసరికి ఇలా వీళ్ళైతే పీటల మీద కూర్చున్న వాళ్ళు అందరూ వాళ్ళ కలశాలని తీసుకొని తల మీద పెట్టుకొని గుళ్ళోకి అయితే వెళ్తున్నారనమాట. అంటే ఉడికట్టు బియ్యం అవి ఉంటాయి కదా, ఆ బియ్యం అవన్నీ తీసేసుకొని గుళ్ళోకి వెళ్ళి ఒకసారి దండం పెట్టుకొని వచ్చి మళ్ళీ పీటల మీద అయితే కూర్చుంటారు. ఆ తర్వాత మాంగళ్య ధారణ అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఇంకా ఇదిగో తాళిబొట్టు అయితే ఇస్తున్నారనమాట పంతులు గారికి, ఇంకొక పంతులు గారు. ఇంక ఇప్పుడైతే అందరికి చూపించాక మంచిగా హారతి ఇచ్చేసి ఆ తర్వాత మనకి ఇక్కడ తాళైతే కట్టిస్తారనమాట, అదే కట్టుతారనమాట. ఇంక ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కొంతమంది తెచ్చుకుంటారు మెట్టెలు, అంటే ఇది చిన్న సూత్రం ఉంటుంది కదా, తాంబూలంలో పెట్టి అట్లా కూడా తెచ్చుకుంటారనమాట. అవి ఇంకా స్వామివారికి సమర్పిస్తారు ఉడికట్టు బియ్యంతో పాటే. ఇంక ఇట్లా ఇక్కడ వచ్చేసి అక్కడ తలంబ్రాలు అవి జరుగుతూ ఉన్నాయి. మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇది పుట్ట, ఇక్కడ వచ్చేసి పుట్ట అనమాట. ఇక్కడ ఇందాక నేను రేకులది చూపించాను కదా, అక్కడేమో పాములు ఉంటాయంట, 4 2 3 అట్లా ఉంటాయంట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళకి కొన్ని కొన్ని కానొస్తాయి, అంటే రెగ్యులర్గా ఉంటాయి. నైట్ టైమ్స్లో ఉండవంట, కానీ మార్నింగ్ టైమ్స్లో కనుక మనం వస్తే మాత్రం కంపల్సరీగా ఉంటాయంట. కానీ అవి మనల్ని చూసినా ఏం చేయవంట, సైలెంట్గా అంతే ఉంటాయంట. అంతమంది వచ్చి చూసినా కానీ స్వామివారు సాక్షాత్తు అక్కడ ఉంటారు అని ఇక్కడ నమ్మకం అన్నమాట ఇక్కడ వాళ్ళది. అయితే ఇక్కడ వీళ్ళు చూసారు కదా, ఒడికట్టు బియ్యం అయితే పోస్తున్నారు పీటల మీద కూర్చున్న వాళ్ళు. పీటల మీద కూర్చున్న వాళ్ళు ఒడికట్టు బియ్యం పోస్తున్నప్పుడు, అది తలంబ్రాలు పోస్తున్నప్పుడు పిల్లలు లేని వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ ఇట్లా తలంబ్రాలు బియ్యము మనం ఒడిలోకి తీసుకుంటే, అంటే వాళ్ళు పోసేటప్పుడు మనం ఆ పడేయి ఒడిలోకి పట్టుకుంటే ఆ తర్వాత 16 రోజుల పండగలోపు నైవేద్యం చేసుకొని పిల్లలు పుట్టని వాళ్ళు అయితే ఇద్దరు దంపతులు కలిసి తినాలంటే దేవుడికి పెట్టుకొని, ఆ పెళ్లి కాని వాళ్ళు అయితే వండుకొని స్వామి వారికి పెట్టుకొని తినాలంట. అప్పుడు పిల్లలు పుడతారంట. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కూడా అవుతుందంట. మీకు తెలుసా ఇక్కడ అంటే మా ఏరియాలో ఉన్న వాళ్ళకైతే కంపల్సరీగా తెలిసి ఉంటుంది కదా ఈ గుడి గూడవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. మీరు ఎప్పుడైనా వచ్చారా లేదా అనేది కమెంట్ చేసేసారండి నా వీడియో చూసిన వాళ్ళు. ఇంకా అయిపోయింది కాబట్టి కళ్యాణం ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. అందరూ ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు, కోలాటం వాళ్ళు కూడా వెళ్ళిపోయారు అనమాట. మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేసరికి 11 అలా అయితే అయింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి 11:30 అట్లా అయితే అయిందనమాట. ఇంక ఇంటికి వెళ్ళి మంచిగా స్లీప్ వేసేసాం. ఇంకా ఇదనమాట ఈరోజు వ్లాగ్ అయితే. మరి మీరు వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి అబ్బా. ఒక బాయ్, వెళ్ళొస్తాను మరి.